హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ థర్టీన్. కత్తిలా ఉంటాడు గురుడు, అయినా నేను ఒప్పుకోను. నా విషయంలో మాత్రం ఈయన పెద్ద మోనార్క్. ఇక నాకు నిద్ర వచ్చినట్టు అవ్వడంతో వెళ్ళి బెడ్ మీద పడిపోయా. ఎందుకో చాలా నిద్ర వచ్చేసింది. అలా పడుకోగానే ఎక్కడో కోమాలోకి పోయాను. మళ్ళీ నేను లేచేసరికి లంచ్ టైం కూడా దాటిపోయింది. అప్పుడే నాకు మెలకువ వస్తూ ఉంది. నేను ఒక వైపుకు తిరిగి మెల్లిగా నా కళ్ళు నులుముకుంటూ కళ్ళు తెరిచి చూశాను. నా ఎదురుగా సోఫాలో కూర్చొని నన్నే చూస్తూ ఉన్నారు అభి గారు. అది ఏ రకంగానో నాకైతే అస్సలు అర్థం అవ్వలేదు. ఆయనని చూసి సడన్గా లేచి కూర్చున్నా. నా పైన బ్లాంకెట్ కూడా కప్పి ఉంది. ఆయననే వేశారు అనుకుంటా. నన్నే చూస్తూ నిద్ర సరిపోయిందా అని అడిగాడు. నేను బుద్ధిగా తల ఊపాను. నీకసలు బుద్ధుందా? మార్నింగ్ నుండి ఏమీ తినలేదు. ఇప్పుడు కూడా లంచ్ టైం అయిపోయింది. పైగా టైం కాని టైంలో పడుకోవడం. ఇలా అయితే నీ హెల్త్ ఏమవుతుందో అని ఒక్కసారైనా ఆలోచించావా? నువ్వు ఎప్పుడూ ఇంతేనా అన్నారు. అరే నిద్రొస్తే పడుకోవడం కూడా తప్పేనా అని ఆయన మాటల్ని వింటూ ఉన్నాను. లేచి కాస్త ఆ ఫేస్ వాష్ చేసుకో, లంచ్ చేద్దాం అన్నారు. అంటే మీరు కూడా తినలేదా అని అడిగాను. లేదు అన్నారు. మీరు తినొచ్చు కదా, నా కోసం ఎందుకు వెయిట్ చేయడం అని అన్నాను. చెప్పింది చేయడం నేర్చుకో ముందు, ఇలా వాగడం మానేయ్ అంటూ కోపంగా చూశారు నన్ను. అరే ఇప్పుడు నేనేమన్నాను అని కోపం ఈయనకి. అసలు నా ఆకలితో ఏం పని, నాకు నచ్చినప్పుడు తింటాను కదా నేను అని నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చి ఫేస్ వాష్ చేసుకొని వచ్చాను. బెడ్ మీద టవల్ రెడీగా ఉండేసరికి దాంతో ఫేస్ తుడుచుకొని మిర్రర్లో చూసుకొని హెయిర్ సెట్ చేసుకొని ఆయన వైపుకి చూశాను. పద అన్నారు. ఎక్కడికి అని నోటి వరకు వచ్చింది. కానీ ఆయన నోటి దూల నాకు తెలిసిందే కదా, అందుకే ఎక్కడికి అని అడిగే ధైర్యం చేయలేదు ఇక నేను. బయటికి తీసుకువెళ్లారు నన్ను. నేను ఆయన వెనకే నడుస్తూ ఉన్నాను. కిందికి వెళ్ళాక వన్ మినిట్ యుక్త అని కార్ తీసుకువచ్చి నా ముందు ఆపారు. నేను కార్లో కూర్చున్నాక బయటికి చూస్తూ ఉన్నాను. వాతావరణం అంతా చల్లగా ఉంది. వర్షం పడుతుందేమో, చల్లగాలి అలా నా మొహాన్ని తాకుతూ ఉంటే భలే అనిపిస్తుంది. వర్షం పడే ముందు వచ్చే స్మెల్ నా ముక్కును తాకింది. అబ్బా బాగుంటుంది ఆ స్మెల్.
ఆయన చూపులు నన్ను గుచ్చుతూనే ఉన్నాయి. కానీ నేను ఆయనని అస్సలు చూడనే లేదు. కార్ ఒక రెస్టారెంట్ ముందు ఆగాక ఆయన వంక చూశాను నేను. ఇప్పుడు ఇక్కడికి అవసరమా? నేను ఇంటికి వెళ్ళాక తింటాను అని చెప్పాను. నేను అసలు ఎవరితో బయటికి వెళ్ళలేదు ఇంతకు ముందు, వదిన వాళ్ళతో ఇంకా బావలతో తప్ప. ఇప్పుడు ఈయనతో ఇదే మొదటిసారి. నాకు భయంగా ఉంది. ఏం చేయాలి అని అనుకున్నాను. అన్నింటికీ అవసరమా, కాదు కూడదు అని అంటూ నాకు కోపం తెప్పించకు యుక్త, కమ్ అని కార్ దిగారు. ఈ మనిషికి మెల్లిగా చెప్పే అలవాటు లేనట్టుందసలు. అన్నిటికీ ఆ సీరియస్ టోన్లోనే చెప్పడం, ఎదుటి మనిషి వణికిపోయేలా. పాపం ఈయన గారిని చేసుకునే అమ్మాయి ఈయనతో ఎలా వేగుతుందో ఏంటో అని అనుకున్నాను. అప్పుడే నా అంతరాత్మ ప్రత్యక్షమయ్యి, ఒసై పిచ్చి మొద్దు, వేరే ఎవరినో చేసుకునేవాడైతే నీకెందుకు ముద్దు పెడతాడే అంది. అంటే నన్ను పెళ్లి చేసుకుంటారా అని నేను షాక్ అయ్యి, ఎహే ఆయన ఒక్కడనుకుంటే అయిపోతుందా, నేను ఒప్పుకోవద్దా, నేను అస్సలు ఒప్పుకోను అని నేను అనుకుంటూ ఉండగా ఆయన నా సైడ్ వచ్చి కార్లోనే ఉంటావా, దిగవా అన్నారు. ఈయనొకరు నా ప్రాణానికి అని కార్లో నుండి దిగి ఆయన వెంట నడిచాను. ఆల్రెడీ ఈయన టేబుల్ బుక్ చేసినట్టే ఉన్నారు. ఇద్దరం అక్కడికి వెళ్ళి కూర్చున్నాక ఏం తింటావు యుక్త అని అడిగారు మెను చూస్తూ. నిజం చెప్పాలి అంటే నాకు ఏం తినాలి అనిపించడం లేదెందుకో. కానీ ఇప్పుడు ఈ విషయం అభి గారితో అంటే మళ్ళీ యాంగ్రీ బర్డ్ అయిపోతారు అని మీ ఇష్టం అని చెప్పాను. ఓకే అని ఆయన ఏవో ఆర్డర్ చెప్పారు. అవి వచ్చేసరికి నేను నా ఫోన్ చూస్తూ కూర్చున్నాను. మా వాళ్ళకి అస్సలు ఫోన్ కలవడం లేదు ఎవ్వరికీ కూడా. ఏంటో వీళ్ళు నాకు షిరిడి వెళ్తున్నట్టు కూడా చెప్పలేదు. నాన్న వాళ్ళు కూడా వెళ్ళి ఉంటారు అని అనుకున్నాను. అప్పుడే వెయిటర్ వచ్చి అభి గారు ఆర్డర్ ఇచ్చినవి తీసుకుని వచ్చాడు. అభి గారిక అతడిని వెళ్ళమనడంతో అతడు వెళ్ళిపోయాడు. బిర్యానీ ఇంకా ఏదో సలాడ్ జ్యూస్ ఆర్డర్ ఇచ్చినట్టు ఉన్నారు. నాకు బిర్యానీ ప్లేట్లో పెట్టు తిను అన్నట్టు చూశారు. అసలు బిర్యానీ అంటేనే టెంప్ట్ అయ్యే నేను ఇప్పుడు ఎందుకో అస్సలు తినాలి అనిపించడం లేదు. కానీ వద్దు అంటే ఈయనేమంటారో అని భయం నాకు. నాకు బిర్యానీ పెట్టి అభి గారు ఆ సలాడ్ తింటున్నారు. రెండు ముద్దలు తిని ఇక నాకు అస్సలు తినాలి అనిపించక అభి గారు నాకు ఇక చాలు తినాలి అని లేదు అనేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు.
చేసుకున్నాను. ఆయన కూడా సలాడ్ సగమే తినేసి ఓకే పద అని బిల్ పే చేసి బయటకి వచ్చారు. ఆయన వెనకే నేను. కార్లో కూడా ఏం మాట్లాడలేదు నేను. ఇక ఇంటికి తీసుకొచ్చారు నన్ను. నేను కార్ దిగి డైరెక్ట్గా నా రూమ్లోకి వెళ్ళి బెడ్ పైన కూర్చున్నాను. అభి గారు వెళ్ళిపోయారేమో అని అనుకున్నాను. కానీ ఆయన నా వెనకే వచ్చారు. సైలెంట్గా వచ్చి నా పక్కన కూర్చున్నారు. నా చేయి ఆయన చేతుల్లోకి తీసుకున్నారు. నేను ఆయననే చూస్తూ ఉన్నాను. ఏమైంది యుక్త, ఎందుకు అలా డల్గా ఉన్నావు అని అడిగారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.